హెయిర్ కట్ చేయించుకుందాం అనుకుంటున్నారా? నేను ఒక మాట చెప్తా, ఇది విన్న తర్వాత మీరే డిసైడ్ అవ్వండి హెయిర్ కట్ చేయించుకోవాలా వద్దా అని. ఒక ఆరు నెలల క్రితం ఒక ఆమె ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెట్టింది. అది చూసి అబ్బా ఈ హెయిర్ స్టైల్ భలే ఉందే అని అని చెప్పేసి నేను కూడా హెయిర్ కట్కి వెళ్ళా. వాడికి చూపిస్తే మేడం ఎగ్జాక్ట్గా చేస్తాను మేడం అని అన్నాడు. వాడిని నమ్మి అలా కళ్ళు మూసుకొని కూర్చున్నా. కళ్ళు తెరిచి చూసేసరికి చిటికెడు కట్ చేయాల్సింది మూరెడు కట్ చేశాడు. ఏంట్రా ఎంత జుట్టు కట్ చేసావు అని అంటే, దానికన్నా ఈ హెయిర్ స్టైల్ ఇంకా బాగుంది మేడం మీకు అని అన్నాడు. ఇంకేం చేస్తాం, ఒకసారి కట్ చేసిన తర్వాత సరేలే డబ్బులు ఇచ్చి చెప్తో కొట్టించుకున్నట్టు అయింది, జుట్టే కదా మళ్ళీ పెరుగుద్దులే అనుకున్నా. ఆరు నెలలు అయింది. అలా అనుకున్నట్టు అనుకున్నట్టే ఉంది, ఎదగదే. ఈ అమెరికాలో అదొక బంపర్ బొనాన్సా. ఉన్న ఎంట్రుకలు సులువుగా ఊడిపోతాయి కానీ ఒక్కసారి కట్ చేస్తే ఇంక ఎదగవు. అది ఇప్పుడు డిసైడ్ చేసుకోండి మీరు, హెయిర్ కట్ కావాలా వద్దా?